శ్రీమాత్రే నమః. kaarthika puraanam తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ రోజు కథ. యమభటులు విష్ణుభటుల మధ్య మాటల యుద్ధం. అంటే ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ రోజు అజామిలుడి కథ తెలుసుకున్నాము కదా. ఆ అజామిలుడు మరణానంతరము విష్ణుభటులు యమభటులు వచ్చినప్పుడు వారి మధ్య సంభాషణ అనేది ఏ విధంగా జరిగిందనేది ఈ అధ్యాయంలో తెలుసుకుందాం. వశిష్ఠ మహాముని జనక మహారాజు ఈ విధంగా వివరిస్తున్నారు. అలా వెళుతున్న విష్ణుభటులకు నమస్కరించి యమభటులు ఇలా పలకసాగారు. అయ్యా దివ్య సంపన్నులారా, మేము యమదూతలము. మహాపాపి అయిన ఈ అజామిలుణ్ణి నరకానికి తీసుకెళ్లడానికి మేము వస్తే మీరు వీడిని మీ విమానంలో ఎక్కడికి తీసుకుని పోతున్నారు? యమభటుల మాటలు విన్న విష్ణుభటులు తమ విమానాన్ని ఆపి ఇలా పలకసాగారు. ఓ యమకింకరులారా, మేము విష్ణు సేవకులం. మీ ప్రభువు యమధర్మరాజు ఎటువంటి వారిని మీ లోకానికి తీసుకురమ్మన్నాడో తెలియజేయండి అని చెప్పారు. వారి మాటలకు జవాబుగా యమదూతలు ఇలా చెప్పసాగారు. మనుషుడు చేసే పనులను బట్టి పాపాలు పుణ్యాలు వీరు గమనిస్తూ ఉంటారు. ఎవరెవరు? సూర్యుడు, చంద్రుడు, భూమి, ఆకాశము, వాయువు, రాత్రి, పగలు. మనం చేసే పాపపుణ్యాలను గమనించే పంచభూతాలున్నాయి, జాగ్రత్త. అవి చెప్పే విషయాలను చిత్రగుప్తుడు ఎప్పటికప్పుడు తన పాపపుణ్యాల చిట్టాలో వ్రాస్తాడు. వాటి ఆధారంగా పాపాత్ముల జాబితా అనేది తయారవుతుంది. చిత్రగుప్తుల చిట్టా మేరకు పాపాత్ములను పట్టుకురావడానికి మమ్మలను యమధర్మరాజు పంపించాడు. మనం చేసే పాప పుణ్యాల లిస్ట్ యమలోకంలో తయారవుతూ ఉంది. ఆత్మ పరిశీలన చేసుకోండి. మనం పాపాత్ముల లిస్టులో ఉన్నామా, పుణ్యాత్ముల లిస్టులో ఉన్నామా అనేది మన ఆత్మకు తెలుస్తుంది కదా. ఎవరెవరు పాపాత్ములు అనేది యమదూతలు చెబుతున్నారు. వేదం చెప్పిన పనులు చేయని వారు పాపాత్ములు, వేదాలను నిందించేవారు పాపాత్ములు, మంచి వారిని తిట్టేవారు పాపాత్ములు, ఇంకా వీరంతా పాపాత్ములే అని చెబుతున్నారు. బ్రాహ్మణులను తిట్టేవారు, తల్లిదండ్రులను తిట్టేవారు, అబద్ధాలు చెప్పేవారు, జీవకోటిని హింసించేవారు, గురువులను తిట్టేవారు, కులాచారాన్ని వదిలిన వారు, అబద్ధ సాక్ష్యం చెప్పిన వారు, మిత్రద్రోహులు, చెడు పనులు చేయువారు, ఇతర స్త్రీలపై వ్యామోహం పెంచుకున్నవారు, తక్కువ దానం చేసి ఎక్కువ దాతగా డంబాలు కొట్టుకునేవారు, అలాగే ఉపకారం పొంది కూడా చేసిన వారికి అపకారం చేసేవారు, కుదిరిన వివాహాలను చెడగొట్టేవారు, ఇతరులను అసహించుకునేవారు, కన్యాశుల్కం తీసుకుని కూతుళ్ళను అమ్ముకునేవారు, డబ్బు కోసం కొడుకులను కూడా అమ్ముకునేవారు, అలాగే ఎక్కువ వడ్డీకి డబ్బులు అప్పులిచ్చేవారు, పితృకర్మలు చేయని వారు, నిత్యకర్మలు చేయని వారు. నిత్యకర్మలు అంటే దైవం, దైవానికి సంబంధించిన పూజలు కానీ, జపం కానీ, నామస్మరణ కానీ, అలాగే బాధ్యతతో బాధ్యతగా వ్యవహరించవలసినవన్నీ కూడా నిత్యకర్మలే. అవి చేయని వారు, ఇతరుల పితృశేషము తినువారు, ఇతరులకు పెట్టకుండా తానే భుజించువాడు, ఇతరుల మీద పడి అప్పనంగా తినేవారు, అలాగే ఇతరులు చేయు పూజలు, వ్రతాలు, దానాలన్నిటినీ చెడగొట్టేవారు పాపాత్ములు, రక్షించమని వచ్చిన వారిని కాపాడకుండా వదిలేసేవారు, గోహత్య చేసేవారు, తప్పుడు పద్దులు రాసేవారు, అంటే దొంగ లెక్కలు రాస్తారు కదా అది అన్నమాట. అలాగే కుల మత ధర్మాలు వదిలిన వారు, ఈ మత మార్పిడి వల్ల కూడా వీరంతా కూడా నరకానికి పోక తప్పదు అని యమభటులు వివరంగా వివరించారనమాట. ఇక ఈ అజామిలుడు బ్రాహ్మణ కులంలో పుట్టి చెడ్డవాడై విచ్చలవిడి శృంగారంతో జీవహింస చేస్తూ పుట్టినప్పటి నుంచి చచ్చే వరకు ఒక్క మంచి పని కూడా చేయలేదు. అటువంటి పరమ కిరాతుడిని విష్ణులోకానికి ఎందుకు తీసుకుని వెళ్తున్నారు అని యమభటులు అడిగారు. విష్ణుభటులు యమభటులు కేసు చూసి ఒక చిరునవ్వు నవ్వి ఇలా పలకసాగారు. ఓ యమభటులారా, మీకు కొన్ని విషయాలు చెబుతాను, శ్రద్ధగా వినండి. ఎవరెవరు మంచివారు, ఎవరు నరకానికి వెళ్ళరు, ఎవరు దైవలోకానికి వెళతారో చెబుతాను వినండి. మంచివారితో స్నేహం చేసేవారు, అలాగే నదీ స్నానం చేసేవారు, దానం చేసేవారు, కన్యాదానం చేసేవారు, గోదానం చేసేవారు, ఆంబోతుకు అచ్చివేసి వదులువారు, అనాథ ప్రేత సంస్కారం చేసేవారు. కార్తీక మాసమందు, మాఘమాసము, వైశాఖ మాసము, ఆషాఢ మాసాల్లో ప్రాతకాలమునే నదీ స్నానం చేసి దానాలు చేసేవారు, తులసి తోటను పెంచేవారు. తులసి శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రమైంది. అట్టి తులసి వనాన్ని పెంచేవారు పుణ్యాత్ములు. తులసి గాలి పీల్చడం ఆరోగ్యానికి చాలా మంచిది. విష్ణు భజన చేయువారు, శివకేశవులు ఎల్లప్పుడూ స్మరించేవారు. అనేక పాపాలు చేసినా చనిపోయే ముందు కనీసం నారాయణ అని పలుకుచు మరణించిన విష్ణు భక్తులు, శివభక్తులు, తెలిసి కాని తెలియక కాని భక్తితో కాని శత్రుత్వమును గాని దైవాన్ని తలచిన వారు కూడా పుణ్యలోకాన్ని పొందుదురు. ఈ విధంగా పుణ్యాత్ముల జాబితాలు అందుకే అజామిలుడు ఎక్కాడు. ఎందుకు? అతడు తన కుమారుడి పేరైన నారాయణ నామాన్ని ఎల్లప్పుడూ పలకడం వల్ల, అంతేకాకుండా చనిపోయే ముందు కూడా నారాయణ నామాన్ని ఉచ్చరించడం వల్ల అతడు విష్ణు కృపకు పాత్రుడై విష్ణు లోకానికి ఆహ్వానించబడ్డాడు అని ముగించారు. యమభటుల విష్ణుభటుల మాటలని వింటున్న అజామిలుడు ఆశ్చర్యంతో మునిగిపోయాడు. అతడు పరమ భక్తితో విష్ణు సేవలకు నమస్కరించి, ఓ పరమ పురుషుల్లారా, నేను పుట్టింది మొదలు చనిపోయే వరకు అన్ని చెడ్డ పనులే చేస్తాను. నా పూర్వజన్మ సుకృతం వల్ల నా కుమారుడికి నారాయణ అని పేరు పెట్టి అతన్ని ఎల్లప్పుడూ నారాయణ నారాయణ అని పిలుచుట వల్ల నా పాపరాశి దగ్ధమై నాకు విష్ణులోకం వెళ్ళే భాగ్యం కలిగింది. నేనెంతటి ధన్యుడను! ఇదంతా నా పూర్వజన్మ పుణ్యమై ఉండవచ్చు. అంతేకాక మహోత్తములైన నా తల్లిదండ్రులు వారు చేసిన దాన ధర్మాలు కూడా నాకు ఈ ఉన్నత లోక స్థితికి కారణమని నేను భావిస్తున్నాను. ఇదంతా ఆ విష్ణుదేవుడికి నాపై గల దయ అని తల తలపోస్తున్నానని పలుకుతూ మనసును విష్ణువుపై సంపూర్ణంగా లగ్నం చేసి విష్ణు భటులతో దివ్య విమానంలో వైకుంఠానికి వెళ్ళెను అజామిలుడు.
ఓ జనక మహారాజా, తెలిసి గాని తెలియక గాని నిప్పును ముట్టుకుంటే చేతులు ఎట్లు కాలునో భగవంతుడినైన శ్రీహరిని భక్తితో స్మరించినంత మాత్రం చేతనే సర్వ పాపాలు నశించి వైకుంఠ ప్రాప్తి కలుగును. kaarthika puraanam తొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం. శ్రీమాత్రే నమః.